అనంతపురం జిల్లా Kalyandurgam లో నిర్వహించిన ప్రజా సమస్యల పరిష్కార వేదికకు విశేష స్పందన లభించింది. జిల్లా కలెక్టర్తో సహా అన్ని ప్రభుత్వ శాఖలకు సంబంధించిన జిల్లా అధికారులు హాజరై ప్రజల నుంచి ఆర్జీలను స్వీకరించారు. స్థానిక ఎమ్మెల్యే అలిమినేని సురేంద్రబాబు విన్నపం మేరకు జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో ప్రజా సమస్యల పరిష్కార వేదికను Kalyandurgam లో నిర్వహించారు. ప్రజలు సుదూర ప్రాంతాల నుంచి రావడానికి ఇబ్బందులు పడుతున్నారని జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్లడంతో నియోజకవర్గ కేంద్రానికి జిల్లా అధికారులు వచ్చి వినతులను స్వీకరించారని ఎమ్మెల్యే అలిమినేని సురేంద్రబాబు తెలిపారు. సమస్యలను వీలైనంత త్వరగా పరిష్కరిస్తామని ఆయన తెలిపారు.
ఈ రోజు గ్రీవెన్స్ డే మామూలుగా అయితే అనంతపురం పట్టణంలో జరుపుతారు. కానీ మనం పోయిన నెలలో కలెక్టర్ గారిని అడిగాం, గ్రీవెన్స్ డే అనేది మా Kalyandurgam లో జరపాలి, చాలా వరకు ఇక్కడ సమస్యలు ఉన్నాయి, అన్ని సమస్యలు పరిష్కరించాలంటే అక్కడికి రావాలంటే చాలా ఇబ్బందికరంగా ఉంటుంది, మీరు ఇక్కడ పెడితే బాగుంటుంది అంటే ఆయన విన్నపాన్ని మన్నించి ఈ రోజు ఇక్కడే గ్రీవెన్స్ డే గా నిర్వహించడం జరుగుతుంది. ఈ రోజు గ్రీవెన్స్ డే మామూలుగా అయితే అనంతపురం పట్టణంలో జరుపుతారు. కానీ మనం పోయిన నెలలో కలెక్టర్ గారిని అడిగాం, గ్రీవెన్స్ డే అనేది మా Kalyandurgam లో జరపాలి, చాలా వరకు ఇక్కడ సమస్యలు ఉన్నాయి, అన్ని సమస్యలు పరిష్కరించాలంటే అక్కడికి రావాలంటే చాలా ఇబ్బందికరంగా ఉంటుంది, మీరు ఇక్కడ పెడితే బాగుంటుంది అంటే ఆయన విన్నపాన్ని మన్నించి ఈ రోజు ఇక్కడే గ్రీవెన్స్ డే గా.
పరిష్కార వేదిక public grievance redressal system Kalyandurgam లో పెట్టాము. ఇక్కడ కాలేజీ సెంటర్ లో ఉన్న విశాలమైన భవనంలో ఈ రోజు చేయడం జరిగింది. ఈ రోజు కలెక్టర్ గారితో పాటు నూట ఇరవై ఒకటి వివిధ డిపార్ట్మెంట్ జిల్లాధికారులు కూడా రావడం జరిగింది. అంటే జిల్లాలో ఒక ఆల్టర్నేట్ వీక్స్ గా క్షేత్రస్థాయిలో పీజీఆర్ఎస్ ని పెడుతున్నాము. ఎందువల్ల చేస్తున్నామంటే ఎక్కువ అనంతపురంలో ఒక దాదాపు పన్నెండు గంటలకి కంబదూరు, కుందుర్పి, సెట్టూరు ఈ మండలం నుంచి రైతులు రావడం గమనించి ఈసారి Kalyandurgam లో.